అయ్యా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అసలు మిమ్మల్ని ఫస్ట్ ఆ పదవి నుంచి ఎందుకు తొలగించారు అనేది మీకు తెలుసా? యాక్చువల్గా మేమేమనుకుంటామంటే ఈ మైదుకూరు నియోజకవర్గంలో మొట్టమొదటి నుంచి రఘురామరెడ్డి గారు, రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు ఒక తానులోని గుడ్డ ముక్కలే వీళ్ళిద్దరు. ఎందుకంటే ఇది చరిత్ర కాజీపేట మండలం కాదు, మైదుకూరులో ఎవరిని అడిగినా కూడా ఇదే చెప్తారనమాట. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారిని కానీ ఎవరన్నా విమర్శించినప్పుడు అయితే గినా ఓ అది ఇది అని ప్రెస్ మీట్లు పెట్టి అది చేసి ఇది చేసి హంగామా చేస్తున్నారు. కానీ ఇక్కడ స్థానిక నాయకుడైన రఘురామరెడ్డి గారు ఆయన గురించి ఎప్పుడు విమర్శించినా కూడా మీరు పల్లెత్తు మాట కూడా ఆయన అన్నారు. అది ఒక కారణం అన్నమాట. తర్వాత మీకు రఘురామరెడ్డి గారికి మీరు ఏ పార్టీలో ఉన్నా ఆయన ఏ పార్టీలో ఉన్నా మీ ఇద్దరి బంధం అందరికీ తెలుసు, మీ ఇద్దరి ఒకనాటి బంధం కాదనమాట ఇది. దానికి నిదర్శనము ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు మేము గత ఒక ఆరు నెలల కిందట ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ల కోసం అనేసి మేము మేము అప్పుడు అంటే నేను అప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఒక కాజీపేటకు సంబంధించిన ఒక దళిత యువకుడు వాళ్ళ భార్యకు ట్రాన్స్ఫర్ కోసం అనేసి మా కాజీపేట మండలానికి సంబంధించిన గంగాధర్ రెడ్డి గారు నన్ను పంపించారు. భాస్కర్, ఇతన్ని తీసుకుపోయి ఎమ్మెల్యే గారికి తీసుకొనిపో, ఆయన మనకు ఒక లెటర్ ఇస్తారు, ఆ లెటర్ వల్ల వాళ్ళ ఈ దళిత యువకుడు వాళ్ళ మిస్సెస్కు ట్రాన్స్ఫర్ జరుగుతుంది అని చెప్పి నన్ను పంపించింటే నేను పోయినా. కానీ ఎమ్మెల్యే గారు అడిగి పోయినాక లెటర్ లేదు, ట్రాన్స్ఫర్ లేదు, ఏమి లేదు పోని నాతో అన్నాడు. అదే మీకైతే గిన ఎమ్మెల్యే గారు దగ్గరుండి మీ కుటుంబ సభ్యులకు మీకు అన్ని పనులు చేపిస్తూ వచ్చినారు. కాబట్టి ఇటువంటి కారణాలతో మిమ్మల్ని తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యనిర్వాహక పదవి నుంచి తొలగించాను అనే దానికి ఇట్లాంటివి కొన్ని నిదర్శనాలు అన్నమాట. తర్వాత మీరు నా స్థాయి సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, అది ఇది అంటారు. అయ్యా రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి గారు, మీ స్థాయి అంతకన్నా పెద్దదైతే మీరు డైరెక్ట్గా ప్రజాక్షేత్రంలోకి వచ్చి రేపు ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, మీరు ఇంకొకరి పంచ కింద దొరకోకుండా డైరెక్ట్ మీలో అంత ఇప్పుడు నేను నిజాయితీ, నిబద్ధత, నేను ధైర్యం గలవాడిని, అది ఇది వీరుని సూర్యుని, నలభై రెండేళ్ళు నా చరిత్ర, నా ఫ్యామిలీ, నా బంధువులు అన్నీ మాట్లాడుతున్నారు కదా, మీరే డైరెక్ట్గా ఎందుకు పోటీ చేయకూడదు? ఇంకొకరి పంచ కింద దూరి ఇంకొక జెండా మోసి వాళ్లకు మీరు ఒత్తాసు పలుకుతా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మీలో అంత ఇది ఉంటే గినా మీరే పోటీ చేయండి. ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, మీరు పోటీ చేయొచ్చు కదా మీరు. తర్వాత ప్రజాక్షేత్రంలో గెలవలేని వ్యక్తి ఎవరు నాయకుడు కాలేరండి. ఎందుకంటేనంటే మీరు కాజీపేట ఇప్పుడు సుధాకర్ యాదవ్ గారికి సొంత మండలం మఠం మండలంలో ఆయనకు మెజార్టీ రాలేదన్నారు. మీరు అంత సత్తా ఉంటే అయినా రేపు ఎలక్షన్లలో మీరు పోటీ చేయండి, కాజీపేట మండలంలో మీకు ఎంత ఎంత మెజార్టీ వచ్చో తెలుస్తుంది కదా.
మీరు ఏదో మైదుకూరులో వచ్చాము, మైదుకూరులో రాయలకూడల్లో మనం చర్చ చేస్తాం అది అంటారు. మీరు మైదుకూరు నాలుగు రోడ్ల పేరెత్తేదానికి కూడా మీరు అర్హులు కాదు. మీ స్థాయి కాజీపేట గాంధీ బొమ్మ కూడా కాదు, బ్రిడ్జి ఆ పక్కకే మీది కాజీపేటలో. కాబట్టి మీరు తెలుసుకొని మీరు అది బలుపో వాపో మీ అసమర్థతో అనేది మీకే తెలు, ప్రజలందరికీ తెలుసు కాజీపేట మండలంలో. కాబట్టి మీరు మీ పరిధిలో ఉండి సుధాకర్ యాదవ్ గారి నుంచి విమర్శించేంత స్థాయి మీది కాదండి. తర్వాత తెలుగుదేశం పార్టీలో రెడ్డి గారులకు రెడ్డికి అవమానం అవుతుంది, నేను రెడ్డిగా పుట్టడమే పాపమా అది ఇదని మాట్లాడినావు. అయ్యా, కొద్దిగన్నా మీకు బుద్ధి జ్ఞానం అనేది ఉంటే మొన్న మీరు నిన్నగాక మొన్న మీరు పార్టీలో చేరుతున్నారు, వైఎస్ఆర్ పార్టీలో. వైఎస్ఆర్ పార్టీలో ఉండే ప్రతి ప్రతి నాయకునికి మీరు ఫోన్లు చేసినారు. అదే మన సామాజిక వర్గం రెడ్డి గారే మీటింగ్ పెట్టుకొని ఈ మనిషి వచ్చైనా మేము పార్టీలో ఉండము, ఇతను వచ్చేగినా మాకు ఇతను వచ్చైనా పార్టీకే ఇది, ఇతను ఒక పెద్ద ఐరన్ లెగ్గు, ఇతను ఇతను రావడం వల్ల పార్టీలో ఇంకా ఘోరాతి ఘోరంగా ఇదైపోతుంది, ఈసారి రఘురామరెడ్డి ఓటమి అనేది మన కాజీపేట నుంచే మొదలవుతుంది అని చెప్పి మన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే మీటింగ్ పెట్టుకున్నారే. కొద్దిగా తెలివి లేకుండా మీరు కులాల గురించి మాట్లాడతారే.